విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
ఏలూరు జిల్లాను ఉత్తర గోదావరి లేదా గోదావరి జిల్లాగా పేరు మార్చాలని కోరుతూ ప్రభుత్వానికి సిఫారసు చేస్తామని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు. ఏలూరు జిల్లాలో ఉత్తర గోదావరి లేదా గోదావరి జిల్లాగా పేరు మార్పు చేయడానికి సహకరించాలని కోరుతూ గోదావరి జిల్లా సాధన సమితి సభ్యులు ఎమ్మెల్యే బాలరాజుకు వినతిపత్రం అందజేశారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తాను కూడా పూర్తి సహకారం అందిస్తానని తెలిపారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు తన తరపున సిఫారసు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గోదావరి జిల్లా సాధన సమితి సభ్యులు రాజాన సత్యనారాయణ, ముప్పిడి శ్రీనివాసరావు, షేక్ ముస్తఫా, పాతూరి అంబేద్కర్, రాజ్పాల్, పాలపర్తి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గోదావరి జిల్లా గోదావరి జిల్లా సాధన సమితి సభ్యులందరూ కూడా ఈరోజు నా దగ్గరికి రావడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏలూరు జిల్లాని ఉత్తర గోదావరి జిల్లాగా మార్చాలని ప్రతిపాదన చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే మనం గోదావరి జిల్లాకు సంబంధించి మనం ఖచ్చితంగా గోదావరి అనేటువంటి ఒక నామకరణం మన జిల్లాకి ఉండాలి. అలాగే ఏలూరు జిల్లాని ఉత్తర గోదావరి జిల్లాగా మారుస్తే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రకృతి కానీ లేకపోతే ఇక్కడ ఉండేటువంటి గోదావరి ఖచ్చితంగా మన గోదావరి పేరు మీద ఉంటుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు మెమోరాండాలు ఇవ్వటం జరిగింది. తప్పకుండా ఈ ఇష్యూని మా సీఎం గారి దృష్టిలో పెడతాం. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా మేము మెమోరాండాలు ఇవ్వటం కూడా జరుగుతుంది. రేపు ఖచ్చితంగా అంటే ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే మన గోదావరి జిల్లాకి సంబంధించి ఇది ఒక గోదావరి నామకరణం ఉంటే మనకి ఒక ఇదిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మా సహాయ సహకారాలు అంతా కూడా ఏదైతే ఈ సాధన సమితికి ఖచ్చితంగా మేము సహాయ సహకారాలు అందిస్తాం.